Hi friends, good morning, welcome back to our channel. మేమైతే ఇప్పుడు అలా బయటికి వస్తే మా నాన్నకైతే ఈడ ఒక చెట్టు కనిపించిందంట. ఆ చెట్టు యూజెస్ చెప్తారంట, వినండి ప్రతి ఒక్కరైతే. ఒక చెట్టు ఇదే. ఆ, దీనివల్ల ఉపయోగాలు ఏంది? ఏం చెట్టు అది?
ఇది ఉత్తరేణి చెట్టు.
ఉత్తరేణి చెట్టు ఇది.
ఉమ్. ఈ చెట్టు గణపతి పూజకు పవిత్రమైనది.
ఏందో. ఆ, ఆ,
గణపతికి చాలా ఇష్టమైనది.
ఆ,
దీని ఆకు ఏదైనా గాయం మీద పసురు పిండిన ఉపశమనం అవుతుంది.
ఆ. ఇంకా ఏం యూజెస్ ఉంటాయి?
దీన్ని పుల్లలు తీసుకొని పేస్ట్ చేసి వాష్, ఇది బ్రష్ లాగా వాష్ చేస్తే పళ్ళు పుచ్చిపోయిన పళ్ళకు కూడా మంచిగా పనిచేస్తుంది.
ఓకే. ఇంకా ఏం యూజ్ అవుతుందప్ప?
దీన్ని తేలు కుట్టిన, పాము కుట్టిన దీన్ని పసురు పిండి ఆ గా కుట్టిన చోట కానీ గాయానికి కానీ వేసినచో అది తర్వాత మనం హాస్పిటల్కి పోయి చూపించుకోవచ్చు.
ఆ, ఆ.
అంతవరకు ఉపశమనం చేస్తుంది, విషాన్ని విరుగుడు చేస్తుంది.
మ్హూ. ఓకే అప్ప. ఇంతేనా ఇంకా దీని గురించి?
ఇది చే మనకు తెలిసిన కాడికి ఇది దీనివల్ల ఈ ఉపయోగం ఉన్నది.